బయట ఇక్కడ మాకు ఎందుకంటే ఇక్కడ ఇల్లు మాదేను.
ఇక నువ్వు ఆ థమ్స్అప్లు మోరీలు నీళ్ళు బంద్ చేయి. థమ్స్అప్ మాటలు చెప్పకు.
ఇక్కడ చూడండి, మోరీలు మూడు మూడు బాధలు మోరీలు నీళ్ళు ఇక్కడ వస్తున్నాయి, ఇక్కడ ఆగుతున్నాయి. దీనివల్ల దోమలు, చాలా దోమలు వస్తున్నాయి. ఈ దోమల వల్ల మేము హాస్పిటల్ పని తిరగలేక మాకు డబ్బులు ఎక్కడికి వెళ్ళి మాకు సాయం అవుతలేదు. హాస్పిటల్లోనే పెడుతున్నాం మేము ఎంత కష్టం చేసినా అని మీకు అందరికి కూడా
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఈ బాధితులతోటి ఇక్కడ సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ పర్యటన పోరుబాటలో కార్యక్రమంగా పర్యటన నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య మనకు నాలుగు లైన్ల మోరీల వాటర్ అనేది ఒకటే దగ్గర ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం నాలుగు లైన్లు కలిసి దానికి ఈ ఇండ్ల నుండి బయటికి పోయే ప్రాంతం అది తీయకుండా ఎక్కడ లైను నాలుగు లైన్లు అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా వేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ఆపి దీన్ని మోరీలు ఒకటే దగ్గర నిల్వ చేయడం వల్ల ఇక్కడ రకరకాలైన రోగాలు, అనేక రకాలైన రోగాలు, దోమలు, క్రిమికీటాలకు అయితే రాత్రి వీళ్ళు ఐదు కాగానే మొత్తం తలుపులు ఏ వేసినా కానీ ఆ ఇండ్లకు జొర్రి ప్రమాదాలకు గురి చేస్తున్నాయి. అందులో భాగంగానే ఇక్కడ పందులు, పాములు, వాళ్లకు పిల్లలు కూడా బయట ఆడుకునే పరిస్థితి లేకుండా ఇక్కడ ఉన్నది. కాబట్టి వీళ్లకు తక్షణమే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి వాళ్లకు తగు న్యాయం జరిగే వరకు ఈ మోరీని ఇక్కడ నుండి మా ఈ గ్రామం నుండి ఆ దుర్గమ్మ నుండి బయటికి వెళ్ళేదాకా వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని నేను సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.